అందరికీ నమస్కారం. ఏంటి చాలాలో ఉన్నా అనుకుంటున్నారండి? ఆ, ఏం లేదండి, మా తాతగారు పేరు చెప్పి మొక్కలు వేయించాను కదండి అక్కడ. ఆ తాతయ్యకి ఒక విశేషం ఉందండి. ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా సమాజ హితం కోరేవారు. చాలా మీకు చెప్పాను ఆల్రెడీ, రాజంపేట వెదులుపల్లి మునుకోడలే మూడు గ్రామ మూడు ఊళ్ళు కలిసి పంచాయతీ అండి. ఆయన పదిహేను సంవత్సరాలు ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా చేశారు. అలాగే ఒకసారి పోటీ వచ్చినా కూడా ఆయన నెగ్గారండి. ఆయన ఎప్పుడు కూడా వచ్చిన వాళ్ళకి ఆయనది పెట్టడమే కానీ ఎప్పుడు కూడా గవర్నమెంట్ది పంచాయతీ సొమ్ము తినడం కానీ అలాంటివి ఏమీ లేదండి. నా చిన్నప్పుడు నాకు తెలుసండి, వచ్చిన వాళ్ళు ఎలా చూసేవారో ఏంటో ఇవన్నీ కూడా నాకు తెలుసు. అలాగే చుట్టాలని అందరినీ కూడా ఆయన చాలా మంచిగా చూసేవారు, సమాజ హితం కోరేవారు. అందుకే ఆయన పేరు చెప్పి అక్కడ మొక్కలు నాటించాలని ఆయన పేరు చెప్పి నాటించారండి. అలాగే ఇంకోటి చెప్పుకోదలసింది ఏంటంటే, ఆవిడ తల్లి అంటే అమ్మ తాతమ్మ అండి, అంటే తాతయ్య వాళ్ళ తల్లి, ఆవిడని ఇలా సమాధి చేశారండి. ఆ దహనపరచలేదనమాట. ఎందుకంటే ఆ తాతమ్మ వీరబ్రహ్మం గారి మతం తీసుకుందండి కాబట్టి తన్ని సమాధి చేయమని చెప్పిందంట. ఆ ఎప్పుడు కూడా తాతయ్య దేవుడికి దండం పెట్టడం అయితే నేను చూడలేదండి, చాలా తక్కువ. అసలు ఎప్పుడైనా మీరు రమ్మంటే చాలా రేరుగా వచ్చేవాడు. కానీ ప్రతి శనివారం ఈ తాతమ్మ ఆ సమాధి దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టేవాడండి. నేను చిన్నపిల్లని, ఆ నేను కూడా తాతయ్యతో పాటు చాలా సార్లు వచ్చేదాన్ని. ఆ ఇదిగో ఎనభై ఏడో సంవత్సరం అండి తాతమ్మ చనిపోతే, అంటే నాకు ఏడు సంవత్సరాలు తాతమ్మ చనిపోయినప్పుడు. నేను అప్పుడు తాతమ్మ సమాధి చేయడం కూడా నాకు తెలుసండి. ఒకసారి మేము అందరూ చిన్న చిన్న పిల్లలం, మనవలందరూ. తాతమ్మ చనిపోయినప్పుడు కూడా నాకు తెలుసండి, తాతయ్య ఒళ్ళో పెట్టుకుని పడుకున్నాడు తాతమ్మ చనిపోయినప్పుడు. అలాగే ఎవరిని కూడా ఏడవద్దన్నాడండి, చనిపోయినప్పుడు ఏడవకూడదని గదిమాడు, ఎవరు ఏడవద్దు, ఆవిడ పైకి వెళ్ళారు, మనం మనశ్శాంతిగా ఉండాలని చెప్పాడు. అలాగే తాతమ్మ దగ్గరికి సమాధి చేసినప్పుడు మేము అందరం కూడా మనవలు అందరం కూడా వచ్చామండి. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి, వీలైతే చూపిస్తాను. ఆ ఈ విధంగా తాతయ్య పేరు చెప్పి మొక్కలు వేయించాను. అలాగే మా తాతమ్మను కూడా మీ అందరికీ చూపించడం నాకు చాలా ఆనందంగా ఉందండి. అంటే వాళ్ళ అమ్మని తల్లిని దైవంగా భావించడం అనేది తాతయ్యలో నేను చూశానండి. అలాగే తాతయ్య మొక్కలు నాటడానికి కూడా, నాటించి దాన్ని పెంచడానికి కూడా చాలా విలువ ఇచ్చేవాడు. మా ఇంటి ఎదురుగుండా చాలా మొక్కలు అవి చనిపోతుంటే వాటికి ఆ పేడేసి కట్టి అలాంటివన్నీ పెంచాడండి. ఆ మొక్కలు మా ఇంటి ఎదురుగుండా చాలా బాగుండేవి. కానీ ఈ రోజు రోడ్డు వెడల్పు చేయడంతో అవన్నీ తీసేశారు. కాబట్టి తాతయ్య గుర్తుగా అవన్నీ నేను వేయించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు మా తాతమ్మకు కూడా ఆ విషయం చెప్పుకున్నానండి.
తాతమ్మని సమాధి చేసినప్పుడు ఫోటోలు అండి. తాతయ్య వాళ్ళ అక్క చెల్లెళ్ళు అందరూ, అలాగే మా ఫ్యామిలీ అండి. నేను కూడా ఉన్నాను అక్కడ. ఇక్కడ ఎదురుగా నుంచున్నది నేనేనండి తాతమ్మని సమాధి చేసిన.